జూమ్ చేసుకోవాలి, అప్పుడు సగం వీడియో పోతుంది.
వీడు మొత్తం రాసేసుకున్నాడు, వాడి ఒంట్లో బాగాలేదు. అయిపోయినట్టుందా వాడికి?
సర్లే,
అంటే నూనె తెచ్చా కానీ వాళ్ళ కానీ వాటికా డబ్బాలో పోసా.
మనం ఆన్ చేసి చూడడం ఏం వద్దాయి.
అవును, ఆ నూనె ప్యాకెట్ తెచ్చావుగా పావు కేజీ.
అదే వాళ్ళ అదేమన్నా వాటికలో వేసారా కానీ
అవును, అది ఆ డబ్బాలో పోయి అంటున్నా.
ఆ డబ్బా ఉందా పారేసారా వీళ్ళు ఊడ్చేస్తారు కదా తప్పదు.
ఎక్కడ టీవీ దగ్గర ఉండాలి.
నా జీవితంలో ఇప్పుడు వచ్చా అంత దరిద్రమైన ఆయిల్ ఇంకో చూడలేదు బాబు.
పోయిలేదుగా.
ఆ కొరియర్ ఆయన వస్తే ఆ బాక్సులన్నీ ఇచ్చేసేయండి.
వాటికి అలాంటి దరిద్రమైన ఆయిల్ నా జీవితంలో చూడలేదు.
రే, ఇది బయట పెట్టరా ఒకళ్ళు ఫాస్ట్గా. అది పెట్టి ప్రార్థన చేశాను. తీసేసుకుంటే బాగుండేది అంత. ఎంత ఇది?
4000 చిల్లర.
4000.
చాక్ ఇచ్చాడు.
అయినా 750 వాట్సేగా, బాగానే ఉండేది.
బాగానే ఉండిద్దిలే. అంటే మనకి ఇంకా అల్లం వెల్లుల్లిపాయ ఎక్కువ వాడతారు కదా. పెప్పి.
అంటే ఫ్రిడ్జ్లో ఉన్న వాటిలో ఇదే బెస్ట్ అంట.
5 సంవత్సరాలు ఇచ్చేది. అంటే ఇంకోటి ఉంది కానీ అది జార్లు ఎక్కువ, అంతే రేట్ ఎక్కువ. 4 జార్లు మనకెందుకు అన్ని జార్లు?
నాకు అసలు అది నచ్చలే, జార్లు బ్లేడ్లు నచ్చలే ముందు.
మనం వాడేదే 2 జార్లు ఇందులో.
ఇదిగో ఇందులో పోసు.
ఇంగ్లీష్ ఆయిల్,
ఇది తెచ్చా కానీ వాళ్ళ గాను దగ్గర నుంచి తెచ్చా.
English oil. ఇది ఎలా
ఏసీ అన్న ఏంట్రా రే.
మరి ఒక రెండు
తుడుస్తున్నాడు ఆగాడు.
పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు నాయన. ప్రభా, మార్చి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఇది ఎక్కడ వాడబడిన తండ్రి నీ శక్తిని నీ యొక్క కృపను ఉంచమని యేసు రక్తం ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
చిన్న హోల్ పెట్టుకోవచ్చు అనుకున్నా. కలర్ బాగుంది కింద ప్రింట్.
స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, నిన్న నీ మహిమ గల నామమే మహిమ పొందుకోవాలి నాయన, ఘనపరచబడాలి, హెచ్చించబడాలి తండ్రి. నీ వందనాలు. ఈరోజు తండ్రి నాయన మరి సంధ్యా రాజేష్కి వారికి ఇచ్చిన ప్రేమ నాయన వ్యాపార నిమిత్తం మరి నాయన తీసుకున్న ఈ మిక్సీ అనేది దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఇది సక్రమంగా వాడబడినట్లుగా మీ కృప జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అభ్యంతరాల ఆటంకాలు కొట్టివేయండి నాయన తండ్రి. దీని ద్వారా వారు ఇంకా మంచి యొక్క ప్రభావ మరి ఏది దీని ద్వారా పని వర్క్ చేసినా అది నాయన సక్సెస్ఫుల్గా నాయన తండ్రి వారు చేయడానికి సహాయం చేయండి. ప్రతి అభ్యంతరాలు కరెంటు ద్వారా మీరు కొట్టివేసి ఇది సదాకాలము స్థిరపరచండి. ప్రతి అభ్యంతరాలు మీరు కొట్టివేసి ఇంతకన్నా గొప్ప వాటిని, విలువైన వాటిని రాబోయే కాలంలో బిడ్డలకు మీరు అనుగ్రహించండి. యేసు నామములో దీన్ని దీవిస్తూ స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇది అది ఉండేది కదా మిక్సీ జార్, నట్టుని టైట్ చేసుకోవడానికి.
750 కదా.
ఏదో బటన్ ఇచ్చాడు దీనికి, ఇలా నొక్కితే ఒకసారి అదే కచ్చా పచ్చాగా తిప్పుకుంటుంది.
కచ్చా పచ్చగా అది రివర్స్ తిప్పాలి అది.
అవును.
ఓకే
ఓకే, తర్వాత ఇవన్నీ పెట్టేరా జాగ్రత్తగా.
చింతల్లి పెట్టానా?
ఇది నట్టు ఉంది కదా, మా వాడు ఇచ్చాడు మా కచ్చా పెచ్చగా తిక్కుదాం.
ఓకే పద ఏండి పద.
దేవుడు నాకు
చేతిలో పెట్టుకుంటాను.
ఇక్కడే పెట్టేసి తల్లి పక్కన.
అయ్యా మరి కానుకలు అంగీకరించండి నాయన. బిడ్డల పక్షంగా మీరంతా ఉపయోగించుకున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. కానుకలు ఇంకా తండ్రి అనేక విలువైన వస్తువులతో, రమ్యమైన వస్తువులతో
అది మళ్ళీ పెట్టలేము చెప్తే.
సర్లే పక్కన మామూలుగా పెట్టేసి పెట్టేసి అలా పెట్టు.
అయ్యా తండ్రి సంపదతో నింపబడినట్లుగా బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి ఏ కొదువున్న వస్తువులన్నీ కూడా సమకూర్చబడాలి. గృహంలో తండ్రి శాంతి సమాధానాన్ని సంతోషాన్ని బిడ్డకు దయచేయండి తండ్రి. దీవెనిచ్చి నాయన ప్రతి అభ్యంతరం ఆటంకాలు మీరు కొట్టివేయండి.
ఉన్నాయి కానీ ఫోన్ చేసిందిరా. లక్ష మా అమ్మ ఏంటో తెలుసా, ఎక్స్పెక్ట్ ఏంటో తెలుసా, లక్ష దాటిద్ది అనుకున్నా.
నీకు లోటుగా కనపరచబడి వర్ధిల్లును అయ్యా మీ పక్షంగా మీరు నిలబడి మీరే జయకరంగా వెళ్ళి ముందుకు నడిపించండి.
అంటే ఐఫోన్ అంటే అందరికి లక్షలు అనుకుంటారు కదా, ఆ ఫీల్లో ఉండిపోతాను
కానుకలు దీవించి దాని ప్రతిఫలం బిడ్డలు పొందుకున్నట్లుగా సహాయం దయచేసి.
అందులోనే ఉంది గ్యాస్ బిల్లు.
అది
ఏంటిది
ఏం తీసుకున్నావు?
తీసుకోలే ఇంకా. కరెంటు బిల్లు లేకపోతే పని అవ్వదండి ఇక్కడ. కరెంటు బిల్లు కోసం డాను వాళ్ళ డాడీ వెళ్ళారు, వస్తే తీసుకుందాం. ఫోన్ తీసుకుంటున్నామండి డాను వాళ్ళ మమ్మీకి. ఫోన్ కోసం అయితే వచ్చాము. చాలాసేపు అయింది వచ్చి. తీసుకున్న తర్వాత చూపిస్తాం ఏం ఫోన్ తీసుకున్నాం.
ఏం ఫోన్ తీసుకుంటున్నారు?
iPhone 16, iPhone 16 plus తీసుకుంటున్నాం అండి. దానికోసం కొంచెం ప్రాసెస్ ఉందన్నమాట. అందుకనే అదే డాను వాళ్ళ డాడీ వెళ్ళారు తీసుకురావడానికి. వాళ్ళు రాగానే అయిపోతుంది. తీసుకోగానే ఏం తీసుకున్నాం అన్నది చూపిస్తాం, ఏ కలర్ తీసుకున్నాం.
అది ఏది అది ఇంకోటి అన్న శాంసంగ్.
ఏంటి ఆల్రెడీ నేను వీడియో తీయకముందు చింపేసావు ఒకటి.
సార్ చెప్పండి, ఏ ఫోన్ తీసుకుందామని?
ఏం ఫోన్ తీసుకున్నావు?
iPhone 16 plus 256 GB RAM.
wow, ఎన్నాళ్ళ నుంచో తీరని కోరిక తీర్చుకున్నాడు డానుగాడు.
నాన్నగారి పాకెట్ మనీ.
నీకే ధైర్యం, మీ అమ్మ 1,00,000 రూపాయలు పాకే.
ఫీల్ బాగుందా ఇప్పుడు? ఐఫోన్ ఓపెన్ చేసా.
ఫీల్ ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
ప్రార్థన చేయకుండా మళ్ళీ అలా పెట్టే.
ఎక్కడ చూస్తారు ఎదురుదా? ఇక్కడే చూడండి వెళ్ళి.
చూద్దాం అంటున్నాడు కదా, దా మరి.
కొత్త ఆప్షన్ ఇచ్చాడు ఇక్కడ.
ఫోన్ చేద్దాం అన్నావా?
దానికోసమే నువ్వు తీసుకుందా ఫోన్.
నెంబర్ చెప్తాను ఒకసారి ట్రై చేసి కనెక్ట్ చేసుకొని అన్నీ చేసుకోవాలి. అన్నీ ఇంట్లో కూర్చొని.
ఏదయ్యా వివోనా? ఏది కలిసి వచ్చింది?
ఫోన్ ఏది అమ్మది?
అదిగో
మనీ ఫోన్.
ఏం కావాలి నీకు?
ఒకసారి వస్తావా?
iPhone 16 plus.
Hello, అరే జాన్సన్, 16 ప్లస్ తీసుకో.
వీడు ఆనందానికి హద్దులు లేవు వీడికి.
ఏం చేయట్లా, లాగిన్ చేస్తా.
ఓకే అండి, ఇదిగోండి ఐఫోన్ 16 ప్రో, ఏంటి Plus 16 plus అయితే తీసుకున్నాము.
16 plus.
ఇది ఇప్పుడు చాలా అవసరం అండి ఫోన్. అంటే చర్చ్ వీడియోస్ అవి పెడుతున్నాం కదా, చాలామంది అంటున్నారు మీ వీడియోస్ క్లియర్గా లేవని చెప్పేసి అని అంటున్నారు అని చెప్పేసి ఇంకా కొంతమంది స్పాన్సర్ చేశారులేండి. ఆ అమౌంట్ డౌన్ పేమెంట్ కట్టి మిగిలింది ఈఎంఐలో అయితే తీసుకోవడం జరిగింది. లేదంటే ఇంత ఐఫోన్ తీసుకోవడం కష్టమే. ఇంకా దేవుడి కృపను బట్టి ఇంకా ఐఫోన్ 16 ప్లస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇదంతా దేవుడి చేతమే. ఫోన్ అయితే సూపర్ ఉంది, వైట్ కలర్ ఫోన్ అయితే.
ఇప్పుడు ఉన్నాయా?
వెళ్దామా?
ఓకే పద వెళ్దాం పదండి.
వద్దులే, నువ్వు పోచి కొనుక్కుందాం పద.
ఇంకా
ఫోను సెట్ అవ్వాలి మా ఆయనకి పోచే.
మరి దీనికి
వచ్చి కొనుక్కోండి.
దానికి ఫోన్ కొనాలి ఇప్పుడు.
ఇప్పుడైతే ఫోన్ తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మేమైతే ఇక్కడ మొగలరాజపురంలో డాక్టర్ గారు ఉన్నారు. వాళ్ళైతే 2 పచ్చళ్ళు బుక్ చేసుకుంటే సరే మనం ఇంకా ఇచ్చేద్దాం పర్సనల్గా తీసుకెళ్ళని. ఇటు కొంచెం పని ఉందిలేండి, అది కూడా చూసుకొని అలాగా వాళ్ళకి పచ్చళ్ళు కూడా ఇచ్చేసినట్టుండిద్ది అని చెప్పి ఇంక ఇటు వచ్చాం. ఇంకా ఇప్పుడే వెళ్ళి పచ్చళ్ళు అయితే డెలివరీ ఇచ్చేసాం. ఇంకా పానీపూరి అయితే తిందాం అని చెప్పి సంజయ్ ఇక్కడ ఆగి తింటుంది. ఎప్పుడు ఇటు సైడ్ వచ్చినా ఈ బండి దగ్గర అయితే పానీపూరి తినిద్ది అనమాట. అంత ఇష్టం ఇక్కడ. బాగుందా?